యంగ్ హీరో Raj Tarun మరో వివాదంలో చిక్కుకున్నారు. Lavanya అనే యువతి Raj Tarun పై లైంగిక ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. Lavanya అనే యువతి హీరో Raj Tarun తనను మోసం చేశాడంటూ రోడెక్కడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. అంతేకాకుండా Raj Tarun తో 11 ఏళ్ల నుంచి రిలేషన్లో ఉన్నానని, మధ్యలో ఒక హీరోయిన్ రావడంతో ఆమెతో ఎఫైర్ పెట్టుకుని వెళ్ళిపోయాడని చెప్పుకొచ్చింది. ఆమె అక్కడితో ఆగకుండా తామిద్దరం గుడిలో పెళ్లి కూడా చేసుకున్నామని చెప్పి పెద్ద షాక్ ఇచ్చింది. Raj Tarun నా ప్రపంచం, Raj Tarun నాకు కావాలి, న్యాయం చేయాలంటూ నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అయితే దీనిపైన Raj Tarun ఫ్రెండ్స్ తనను కేసు వెనక్కి తీసుకోవాలంటూ బెదిరిస్తున్నట్లుగా ఫిర్యాదులో పేర్కొనింది. అలాగే తనను కొందరు ఇంతకుముందు డ్రగ్స్ కేసులో కావాలనే ఇరికించారని, కానీ Raj Tarun ఎలాంటి సాయం చేయలేదని, తనను మోసం చేశాడని చెప్పుకొచ్చింది. అయితే Lavanya చేసిన ఆరోపణలపైన తాజాగా Raj Tarun స్పందించారు. నేను ఒకప్పుడు Lavanya తో రిలేషన్లో ఉన్న మాట నిజమే అని చెప్పుకొచ్చాడు. అయితే 2016 తర్వాత ఆమెతో తనకు ఎటువంటి సంబంధం లేదని Raj Tarun క్లారిటీ ఇచ్చారు. ఆమె వ్యక్తిత్వం మంచిది కాదనే దూరంగా ఉన్నానని, ఇండస్ట్రీలో తనకు ఉన్న పరువు పోతుందనే ఇన్నాను తాను సైలెంట్గా ఉన్నానని Raj Tarun తెలిపారు. ఇండస్ట్రీలో కష్టపడి స్థాయికి వచ్చానని, ఆమె ప్రతి విషయానికి బెదిరించేదని, అందుకే Lavanya నుంచి దూరంగా ఉన్నానని Raj Tarun క్లారిటీ ఇచ్చారు. తాజాగా Raj Tarun Lavanya పై మరిన్ని ఆరోపణలు కూడా చేశారు. Lavanya ఒక డ్రగ్గిస్ట్, డ్రగ్స్ లేనిది ఎక్కడికి వెళ్లేది కాదని చెప్పుకొచ్చాడు. తన వెంట ఎప్పుడు కూడా డ్రగ్స్ ఉంచుకునేదని Raj Tarun చెప్పుకొచ్చాడు. ఆమె ఎంతటి దారుణానికైనా ఒడిగడుతుందని చెప్పుకొచ్చాడు. ఆమె డబ్బు కోసం ఏమైనా చేస్తుందని, నన్ను చాలా టైమ్స్ బ్లాక్మెయిల్ చేసి నా దగ్గర చాలా డబ్బులు తీసుకుందని చెప్పుకొచ్చాడు. రీసెంట్గా ఒక 20,000 రూపాయలు కావాలని వేరే పర్సన్తో అడిగించిందని, నేను లేవని చెప్పాను. దీంతో కావాలనే తాను ఈ రచ్చ చేస్తుందని చెప్పుకొచ్చాడు. కన్న తండ్రికే న్యూడ్ ఫోటోలు, వీడియోలు పంపిస్తుందని, నా కళ్ళ ముందే నా Villa లోనే సాయి అనే అబ్బాయితో పడుకుందని, నేను పైన ఉన్నానని, వారు కింద రూమ్లో ఉన్నారని చెప్పుకొచ్చాడు. అయితే Lavanya గురించి సంచలన విషయాలు చెప్పడంతో ఇప్పుడు Lavanya ఏ విధంగా స్పందిస్తుందని వేచి చూడాలి.